ఈ విధంగా ఇలా మడత పెట్టేసుకొని పైనుంచి ఇలా స్టిచ్చింగ్ వేస్తున్నాను చూడండి. అయితే ఈ చాక్ పట్టి అనేవి నాలుగు మూలలు వేసుకోవచ్చు, లేదంటే యారో షేప్లో వేసుకోవచ్చు. నేనైతే యారో షేప్లోనే వేస్తాను చూడండి. ఈ విధంగా ఇలా తీసుకొని దీన్ని మనం యారో షేప్లోకి ఏ విధంగా కన్వర్ట్ చేస్తామో చూడండి. ఇప్పుడు ఈ విధంగా మనం రెండు హ్యాండ్స్తోని యారో షేప్లోకి మడుచుకోవాలి. ఎడ్జెస్ అనేది షార్ప్గా ఉండేటట్టు చూసుకోవాలి. అదేవిధంగా ఈ విధంగా మనము ఆ యారో షేప్ ఏ విధంగా ఉందో ఆ షేప్ పై నుంచి ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకుంటాము. ఇలా యారో సింబల్లో వేసుకోవచ్చు, లేదంటే నాలుగు మూలలు కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే ఈ విధంగా వేస్తున్నాను. Hi hello friends, welcome back my channel. ఈ వీడియోలో నేను షర్టు చాక్ పట్టి ఏ విధంగా వేయాలో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ రెండు పీసులని ఈ విధంగా తీసుకోవాలి చాక్ పట్టి రెడీ చేసుకోవడానికి. అదే స్లీవ్స్ పట్టి అంటారు, చాక్ పట్టి అంటారు కదండి. అది ఏ విధంగా వేసుకోవాలో నేను ఇప్పుడు ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ చెప్తాను. అయితే మనము హ్యాండ్స్ కటింగ్ చేసుకొని పెట్టుకుంటాం కదా, ఈ విధంగా తీసుకొని మార్కింగ్ ఉన్న సైడ్ మాత్రం ఇలా ఫస్ట్ మడిచి కుట్టుకునే సైడ్ నుంచి ఇలా కుట్టుకోవాలండి. చూపిస్తాను చూడండి. ఒకటి ఈ సైడ్ నుంచి చేసుకోవాలి, ఒకటి వచ్చేసి ఫస్ట్ చాక్ పట్టి వేసుకోవాలి. అది కూడా చూపిస్తాను మీకు. ఫస్ట్ ఒక సైడ్ ఈ విధంగా మడిచేసుకోవాలి. ఇలా చిన్న సైడ్ ఉంటుంది కదండి, ఆ సైడ్ ఈ విధంగా మడిచేసుకోవాలి. మార్కింగ్ ఉన్నది ఈ విధంగా మడుస్తున్నాను చూడండి. ఈ విధంగా మడుచుకున్న తర్వాత మనం పీసు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పీస్ని దీనికి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఇది మొత్తం ఉల్టా సైడ్ నుంచి చేసుకోవాలి చూడండి. మళ్ళీ ఉల్టా సీదా ఉంటే ఉల్టా పడిపోతుంది కాబట్టి ఫస్ట్ ఉల్టా పెట్టుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ వేస్తున్నాను. దాన్ని మనం టంచను అంత దూరంకి వెళ్ళి ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇక్కడ మనము కార్నర్ ఉంటుంది కదండి, ఆ కార్నర్కి ఈ విధంగా కచ్చకా పెట్టుకోవాలి. ఎందుకంటే మనం బయటి సైడ్ మనం ఫోల్డ్ చేసుకుంటాం, లోపలికి మడిచేస్తాం కాబట్టి అలా చేసుకోవాలి. చేసుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలి చూడండి. కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మనము కచ్చకా పెట్టుకున్నాము. ఈ సైడ్లో ఈ విధంగా మనం హ్యాండ్తోనే రబ్ చేసుకోవాలి. రబ్ చేసుకుని దాన్ని మనం ఫల్టాయించుకోవాలి చూడండి. ఈ విధంగా ఫల్టాయించుకొని మనం మినిమం ఇంచు పెడతామండి ఈ పట్టీ వచ్చేసి. దాన్ని చూసుకొని ఎక్స్ట్రా ఉంటే కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకొని ఈ విధంగా మడత చేసుకోవాలి చూడండి. వీడియోలో చూపిస్తున్నట్టు మనము కొలత పెట్టుకొని కూడా చేసేయచ్చు, అంజాదా మీద కూడా చేసేయచ్చు. ఈ విధంగా ఇలా మనం పైనుంచి స్టిచ్చింగ్ వేసుకోవాలి పట్టి పైనుంచి వీడియోలో చూపిస్తున్నట్టు.
ఇలా స్టిచ్చింగ్ వేసుకోవాలి. స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత మనం కటింగ్ చేసుకున్న దానికంటే మనము chalk patti క్లాత్ ఎక్కువ తీసుకుంటాం కాబట్టి అక్కడ నుంచి ఇది మొత్తం ఎక్స్ట్రా అన్నట్టు ఇలా వేసుకోవాలి. వేసుకొని ఇలా నాలుగు మూలల్ని మడుచుకోవాలి. నాలుగు మూలలైనా వేసుకోవచ్చు, యారో టైప్లో అయినా వేసుకోవచ్చు. నేనైతే యారో టైప్లోనే వేస్తున్నాను. ఈ విధంగా మడుచుకున్న తర్వాత దానిపైనుంచి ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకుంటున్నాను. ఆ షేప్ ఏ విధంగా ఉందో ఆ షేప్ పై నుంచి ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. సేమ్ యాజ్ టీజ్గా ఏ షేప్లో ఉందో ఆ షేప్లో స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇలా స్టిచ్చింగ్ వేసుకొని మనం chalk patti cutting చేసుకొని ఉంటాం కదా, ఆ కటింగ్ చేసుకున్న దానికంటే కొంచెం ఆ కటింగ్ చేసుకున్న దానిపైన స్టిచ్చింగ్ పడాలండి. ఆ విధంగా వేసుకోవాలి. మీకు లాస్ట్లో చూపిస్తాను. ఈ విధంగా మనము కటింగ్ చేసుకున్న దానికంటే ఇంచు ఇంచు బావు ఎక్కువగా తీసుకొని ఈ విధంగా రెడీ చేస్తామండి. చూడండి, ఈ విధంగా వచ్చింది, ఇలా ఉంటుంది. ఇప్పుడు నేను వచ్చేసి సైడ్ నుంచి కూడా స్టిచ్చింగ్ వేసుకుంటానండి. చాలామంది స్టిచ్చింగ్ వేసుకోరు, కాకపోతే నీట్గా ఉంటుందని చెప్పేసి ఆ విధంగా వేస్తాను. నేనైతే చూపిస్తాను చూడండి. ఇప్పుడు మొత్తం తయారైపోయింది కదా. ఇప్పుడు మీకు ఒకసారి క్లియర్గా చూపిస్తాను. ఈ విధంగా ఉంటుంది చూడండి. ఇలా తయారైపోయింది ఫైనల్గా ప్రోడక్ట్ వచ్చేసి. ఇప్పుడు చూడండి, లోపల సైడ్లో ఈ విధంగా ఉంటుందండి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్. ఇగో ఇక్కడ స్టిచ్చింగ్ పడాలండి దానిపైన, అలా పడేటట్టుగా చూసుకోవాలి. చూడండి, ఇలా ఉంది. ఇప్పుడు వచ్చేసి రెండో సైడ్ కూడా నేను యాడ్ చేస్తున్నాను చూడండి. స్లీవ్స్ పట్టి వచ్చేసి ఈ విధంగా మనం ఫస్ట్ ఇంతకుముందు మడిచి కుట్టుకున్నాం కదండి. ఇప్పుడు వచ్చేసి దీన్ని మనం chalk patti నుంచి ఫస్ట్ chalk patti నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా చేసుకుంటేనే కరెక్ట్గా వస్తాయండి, లేదంటే రెండు ఒకే సైడ్లో వచ్చేస్తాయి. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా ఇలా స్టిచ్చింగ్ వేస్తున్నాను. ఫస్ట్ chalk patti నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మడిచి కుడతాను చూడండి. ఇలా ఈ విధంగా మడిచి స్టిచ్చింగ్ చేసుకుంటాను. ఈ chalk patti అనేది చాలా రకాలుగా వేస్తారండి. కాకపోతే మనకు ఒకటి బేసిక్ మోడల్ తెలిసి ఉండాలి కాబట్టి నేనైతే ఈ బేసిక్ మోడల్ మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా ఇలా మడిచి స్టిచ్చింగ్ వేసుకోవాలి. అయితే మధ్య మధ్యలో నాకు దగ్గు వస్తుందండి, నాకు జలుబు చేసింది కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఎవరేమనుకోవద్దు. ఈ విధంగా మనం కచ్చకా పెట్టుకోవాలి. ఇంతకుముందు పెట్టుకున్నాం కదండి, యాజ్ it ఈస్గా సేమ్ దీన్ని కూడా అదే విధంగా పెట్టుకొని ఎక్స్ట్రా క్లాత్ని ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఇలా కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత మనము ఈ విధంగా మనము సైడ్లో కూడా కటింగ్ చేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువగా ఉంది కాబట్టి పీస్ వచ్చేసి. ఈ విధంగా మనం హ్యాండ్తో రబ్ చేసుకోవాలి. రబ్ చేసుకున్న తర్వాత ఇలా దీన్ని మనము పల్టాయించుకుంటామండి. పల్టాయించుకొని ఇప్పుడు మడిచి స్టిచ్చింగ్ వేస్తాను. యాజ్ టీజ్గా మనం ఫస్ట్ ఏ విధంగా వేసుకున్నామో ఇప్పుడు కూడా అదే విధంగా వేస్తున్నాను. చూసుకోవాలండి, ఫస్ట్ వేసిన chak patti ఈక్వల్గా మనం దీన్ని తయారు చేయాలి. ఒకటి ఎక్కువగా ఒకటి తక్కువగా వస్తే బాగోదు కాబట్టి కరెక్ట్గా ఉండేలా చూసుకోవాలి. చూడడానికి అంత నీట్గా అనిపించదు అలా వస్తే. కాబట్టి కరెక్ట్గా మనం ఫస్ట్ ఎంత వేసామో దాన్ని ఒకసారి మెజర్ చేసుకొని ఈ విధంగా వేసుకోవచ్చు. ఇలా మనం పైనుంచి స్టిచ్చింగ్ వేసుకోవాలి. యాజ్ టీజ్గా మనం ఫస్ట్ వేసిన దానిలాగే ఈ విధంగా పైనుంచి వేసుకున్న తర్వాత మనము యారో షేప్లో తీసుకురావాలి. యారో షేప్లో ఎలా తీసుకురావాలంటే మనం హ్యాండ్తోని ఇలా మర్చుకోవాలి. చూడండి, క్లియర్గా చూపిస్తాను మీకు. మనం ఇలా రెండు చేతులతో పట్టుకొని ఇలా యారో షేప్ని తీసుకురావాలి వీడియోలో చూపిస్తున్నట్టు. ఎడ్జ్ అయితే షార్ప్గా ఉండేటట్టు చూసుకోవాలండి. అలా షార్ప్గా ఉంటేనే మనకి అట్రాక్టివ్గా అనిపిస్తాయి స్లీవ్స్ వచ్చేసి. ఇలా యాజ్ టీజ్గా ఎలా ఉందో షేప్ ఆ విధంగా స్టిచ్చింగ్ వేసుకుంటూ వెళ్ళాలి పైనుంచి. ఈ విధంగా వేసుకోవాలి. అయితే ఇక్కడ ఒక టిప్ చెప్తాను చూడండి. మనం ఫస్ట్ వేసుకున్న chak patti ఉంది కాబట్టి కదండి, ఇలా చూసుకోవాలి ఈక్వల్గా ఎంతవరకు వేసామని చెప్పేసి. ఈ విధంగా చూసుకొని సేమ్ యాజ్ టీజ్గా ఫస్ట్ chak patti ఎంత వేసామో దీన్ని కూడా అదే విధంగా వేసుకోవాలి. అలా అయితేనే మనకు లుక్ వస్తుందండి, రెండు ఈక్వల్గా ఉంటేనే. ఈ విధంగా దాన్ని లాక్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు వచ్చేసి మనము అంచు నుంచి స్టిచ్చింగ్ వేసుకుంటాను. ఇక్కడ మనము ఎడ్జెస్ దగ్గర స్టిచ్చింగ్ వేస్తున్నాను. ఈ స్టిచ్చింగ్తో మనము కంప్లీట్గా మనము స్లీవ్స్ పట్టి అనేది వేసేసామండి. ఇప్పుడు నేను మీకు క్లియర్గా చూపిస్తాను ఎలా వచ్చిందని చెప్పేసి. చూడండి, ఈ విధంగా ఉంటుంది క్లియర్గా. చూసారు కదండి, చివరికి మన అవుట్పుట్ అయితే ఈ విధంగా వచ్చింది. ఇది బ్యాక్ సైడ్. బ్యాక్ సైడ్లో దాని పైనుంచి స్టిచ్చింగ్ పడాలని చెప్పాను కదండి, అక్కడే అది ఈ విధంగా ఇలా ఉంటుంది చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని చూస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you.